మనకి ఇంగ్లీష్ భాషలో రెండు పదాలు ఉంది. ఆ రెండు పదాలు దాదాపు మానవ జాతిలో అందరూ అనుభవించేవే. ఒకటి Confusion, ఒకటి dilemma. Confusion అంటే ఒక గందరగోళ స్థితి, dilemma అంటే సందిగ్ధ స్థితి. రెండిట్లో కొంత సారూప్యత ఉంది. రెండవది, రెండు మనసుకు సంబంధించిన ఆస్పెక్ట్స్. బాడీకి Confusion కానీ, dilemma కానీ, పార్షియాలిటీ కానీ ఏముండదు. సో దరిద్రాలన్నీ మైండ్కి సంబంధించినవి, అఫ్ కోర్స్ మంచి క్వాలిటీస్ కూడా. సో ప్రతి మనిషి కన్ఫ్యూజ్ అవుతాడు. ఏం చదువుకోవాలి Confusion, ఏ చీర కట్టుకోవాలి Confusion. ఆ కన్ఫ్యూజన్స్ ఎక్కువ ఆప్షన్స్ ఉన్నప్పుడు, dilemma రెండు ఉన్నప్పుడు సందిగ్ధత, ఈ సినిమానా ఆ సినిమానా, చాలా ఉన్నాయి, ఏ సినిమాకి పోవాలో తెలుస్తలేదు, గందరగోళం. చాలా ఉంటే Confusion, రెండే ఉంటే సందిగ్ధం. సో ఈ రెండిట్లోనూ మూలం ఒకటే, అన్సర్టెనిటీ. అన్సర్టెనిటీ అంటే ఇది మిద్దంగా ఇది నాకు కావాలి అని చెప్పలేని ఒక మానసిక స్థితి, ఇది నాకు కావాలి అని గుర్తించలేని ఒక మానసిక స్థితి. ఇదేమి రోగం కాదు, కానీ ఇది కనుక కొనసాగితే అవి కొన్ని సైకలాజికల్ డిసార్డర్స్కి దారి తీయవచ్చు. సో ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న విషయం, Confusion ఉంది, బట్ ఆ కన్ఫ్యూజన్ని ఎలా అవాయిడ్ చేయాలి అనే కాంటెక్స్ట్. సో Confusion అంటే ఏం జరుగుతుందో, ఏం ఎంచుకోవాలో తేల్చుకోలేని ఒక మానసిక స్థితి, గందరగోళం, చింపిరి జుట్టు, confusion. So dilemma is far better than confuse state in a way. కానీ there is one biblical context where it says get confused, get further confused. అట్లా కన్ఫ్యూజ్ అవుతూ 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 finally you realize that as a human being you will never come out of this confusion. Hence you just put your life into the God's hands. అదొక పద్ధతి. కానీ మనం రిలీజియస్ కాంటెక్స్ట్లో మనం మాట్లాడట్లే. సో మనకి ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, ఫ్యూజ్, ఫ్యూజన్ అంటాం. ఏదన్నా మ్యూజిక్ విన్నారా? Fusion, fusion music. So fusion అంటే అర్థం ఏమిటి? మిక్స్ అని.
సో ఒక ఆర్డర్గా మిక్స్ చేయడం ఫ్యూజన్. మిక్స్ చేస్తున్నావు కానీ ఆర్డర్గా మిక్స్ చేయట్లే. There is mixing, there is disorder in mixing, అది Confusion అనమాట. ఒకటేసారి 100 తాళం లాగుతున్నావు, తద్వారా ఏది హోల్డ్ చేయలేకపోతున్నావు, Confusion. ఒకేసారి 20 సీట్స్లో బట్ట వేశావు నీ వైట్ కర్చీఫ్, ఏ సీట్లో కూర్చోవాలో చస్తున్నావు, Confusion. Dilemma అంటే రెండు, విండో సీటా ఈ సీటా, విండో సీటా ఈ సీటా, నువ్వు ఆలోచించుకున్న వేరే వాళ్ళు వచ్చి ఇద్దరు కూర్చున్నారు, పీకింది సీటు. So uncertainty. So ఈ Confusion అనేది బేసికల్లీ ఒక లాటిన్ వర్డ్ కన్ఫుండో అని నుంచి వచ్చింది. దాని అర్థం ఏంది? Confusion, ఇంతకుముందు చెప్పింది మిక్స్, బ్లెండ్. సో ఈ బ్లెండింగ్ కానీ మిక్సింగ్ కానీ ఆర్డర్గా ఉంటే ఫ్యూజన్ అయింది, డిసార్డర్గా ఉంటే Confusion అయింది. ఇది భాషకు సంబంధించిన ఒక ఆస్పెక్ట్. రెండోది, అకార్డింగ్ టు మెడికల్ సైన్సెస్, శరీరంలో ఏదన్నా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా Confusion వస్తుంది అనేది ఒకటి ఉంది. ఒకవేళ అట్లా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, లేదా ఫిజికల్ డిసార్డర్ వల్ల ఏదన్నా వస్తే దానికి రెమెడీ మెడిసిన్లో ఉంది. మనం ఆ ఆస్పెక్ట్ టచ్ చేయట్లే. మనం డిస్కస్ చేస్తున్నది psychological aspect, why people get confused. ఇప్పుడు నేను ఒక హైపోథెటికల్ విషయం మీకు చెప్తా, ఆలోచించండి. ఎవరో ఒక అమ్మమ్మనో నాయనమ్మనో ఒకప్పుడు హాయిగా మేము జొన్న రొట్టె తిన్నాం, గట్క తాగినాం, చింతకాయ పచ్చడి నూరుకొని తిన్నాం, అందుకే గట్టిగా ఉన్నామని పిట్ట కథలు చెప్తున్నారు అనుకుందాం. నిజానికి అప్పుడు వాళ్ళకి ఆప్షన్స్ లేవు. వాళ్ళ ఇంటి పక్కనే పిజ్జా హట్ లేదు, వాళ్ళ ఇంటి పక్కనే స్విగ్గీ లేదు, వాళ్ళ ఇంటి పక్కనే మోమో షాప్ లేదు, వాళ్ళ ఇంటి పక్కనే బేకరీ లేదు, వాళ్ళ ఇంటి పక్కన నూడిల్స్ సెంటర్ లేదు. ఉండింటే అప్పుడు కూడా వాళ్ళు జొన్న రొట్టెని అవాయిడ్ చేసి ఆ రకరకాల విషయాల్లో ఏది ఎంచుకోవాలనే సందిగ్ధం, dilemma, Confusion, గందరగోళంలో ఖచ్చితంగా అనుభవించి ఉండేవాళ్ళు. మరి సర్టెనిటీ అంటే Confusion లేని, సందిగ్ధం లేని ఒక అవస్థ. సర్టెనిటీ అంటే ఏమిటి? ఇప్పుడు నా చుట్టుపక్కల ఎన్నున్నప్పటికీ పిజ్జాలు, బర్గర్లు, వాటెవర్, నేను జొన్న రొట్టే తింటాను అని certainty. You came to a conclusion. So confusion, dilemma ఈ రెండింటి నేను ఒక పరిధి దాటితే then there is conclusion. మళ్ళీ ఆ కంక్లూజన్ వల్ల మనం అనుభవించింది, నేను కంక్లూజన్కి వచ్చా నూడిల్సే తింటాను అని, తద్వారా హెల్త్ ఖరాబ్ అయింది. కంక్లూజన్స్ వల్ల వచ్చే రిపర్కషన్స్ మళ్ళీ అది సపరేట్ డిస్కషన్. సో ఒకటే ఉన్నప్పుడు Confusion లేదు, dilemma కూడా లేదు.
ఎప్పుడైతే రెండున్నాయో dilemma వస్తుంది. ఎప్పుడైతే రెండుకి మించి వచ్చాయో అప్పుడు గందరగోళం వస్తుంది. ఒకటే చీర ఉంది, Confusion లేదు, గందరగోళం లేదు, పార్టీ కట్టుకుని పో, తద్దినానికి అదే కట్టుకొని పో, పార్టీ మీటింగ్కి అదే కట్టుకొని పో, సినిమాకి అదే కట్టుకొని పో, బాధ కథ. రెండున్నాయి, ఇప్పుడు రెండు బాగున్నాయి, సందిగ్ధం, బా ఇదా అదా అదా ఇదా ఇదా ఇదా. ఇప్పుడు వార్డ్రోబ్ ఓపెన్ చేస్తే 1000 ఉన్నాయి బట్టలు, చస్తివి. ఇప్పుడు you need a manager, a wardrobe manager to tell you. చాలామంది heroines wardrobe they have to ask. ఇప్పుడు నేను కేన్స్ ఫిలిం ఫెస్టివల్కి వెళ్తున్నా, then Mister Manish Malhotra tell me, I don't know అక్కడ ఎవరెవరు ఏమేం కట్టుకొని వస్తారో నాకేం అర్థం కాదు, గందరగోళంగా ఉంది నా మనస్సు. ఇదొక ఆరోగ్యకర దరిద్రం అనమాట. ఇది అంటే ఒక లేని పోని ఒక సిగ్నిఫికెన్స్ ఒక పనికిరాని విషయానికి ఇవ్వడం మనిషి తప్ప ఇంకెవడు చేయడు. బట్టల విషయంలో గందరగోళం మనిషికి ఉంటుంది, జంతువుకు ఉండదు. ఎందుకంటే అవన్నీ నగ్నంగానే ఉంటాయి. ఎవరు అడిగారు, జంతువులన్నీ నగ్నంగా ఉన్నా మనకెందుకు అగ్లీగా అనిపించదు, మనిషి నగ్నంగా ఉంటే చూడలేము ఎందుకు? మనిషి నగ్నంగా ఉంటే ఒకవేళ ఆ శరీరం ఎలా ఉండాలో అలా ఉంటే చూస్తే ఏ అగ్లీనెస్ ఉండదు. పొట్టలు సాగిపోయి, గదవలు సాగిపోయి, ఇంకొన్ని శరీర భాగాలని ఆధీనంలో లేకుండా ఊగుతున్నప్పుడు మనకు అగ్లీగా అనిపిస్తుంది. చిరుతపులి ఎందుకు బాగుంటుంది? అది ప్రకృతిపరమైన ఆహారం తీసుకుంటుంది, తన ప్రకృతిపరమైన. అందుకని ఆ ఆహారం అరిగే వరకు వేరే ఏమి తీసుకోదు. తద్వారా దాని శరీరం ఎప్పుడు సన్నగానే ఉంటుంది. మరణించే చిరుతపులి కూడా శుష్కిస్తుంది తప్ప ఓవర్ వెయిట్ అవ్వడం ఉండదు. సో శరీర ధర్మాన్ని అనుసరిస్తే కాబట్టి అక్కడ Confusion లేదు, ఒక సర్టైనిటీ ఉంది. బట్ అవి సర్టైన్ అని వాటికి కూడా తెలియదు. సో Confusion అనేది ప్రపంచం మనకిచ్చిన గిఫ్ట్, ఒక అద్భుతమైన గిఫ్ట్ అనమాట. ప్రకృతిలో there is no confusion. ప్రకృతిలో there is harmony, fusion కూడా లేదు. Because ప్రకృతిలో మిక్సింగ్ అనేది లేదు. ప్రకృతిలో దేనికది యూనిక్, దేనికది self sustained, self functioned mechanism. ప్రపంచంలో you have to interfere in everything in order to make something happen. Fusion, ఈరోజు ఫ్యూజన్ మ్యూజిక్ ఉంది. అదే ఇప్పుడు ఒక నయాగరా జలపాతం ఉంది. Neither it is fusion nor confusion, it is just a noise అని పడుతుంటుంది అంతే.
అప్పుడప్పుడు దానికి తోడవుతుంది గాలి శబ్దం, అప్పుడప్పుడు దానికి తోడవుతుంది వాన శబ్దం, అన్నీ కలిసి మనకి వినిపిస్తుంది. Nobody is there to mix. అక్కడ డీజే ఎవ్వడు లేడు. రిలీజన్స్లో డీజే ఉన్నాడు, God, he's creating all that. So ప్రపంచం మనకిచ్చిన ఒక excellent gift confusion. So confusion లేకుండా బతకడం ఒక అదృష్టం. సో దానికి అత్యంత దగ్గర దారి సింపుల్, సింప్లిఫై your life. రెస్టారెంట్కి వెళ్ళి ఏం తినాలని మెన్యూ చూడకుండా ఏం తినాలో నిర్ణయించుకుని రెస్టారెంట్కి పో, you are out of confusion. ఈరోజు నేను వెజ్ బిర్యానీ తింటాను, నా బడ్జెట్ 250 రూపాయలు. ఇప్పుడు వెళ్ళు, within no time you will eat veg biryani. అట్లాగే ఏ బట్టలు కావాలో ముందు నిర్ణయించుకో. Red shirt 500 rupees budget, full hands ఉండాలి, మీడియం సైజ్ ఉండాలి. రెడ్ కూడా వర్మిలియన్ రెడ్ అయితే బెటర్. ఇప్పుడు అది పేపర్ మీద రాసుకెళ్ళి వాడికి నువ్వు మౌనంగా ఉండు, వాడు ఎత్తుకులాడి తీసుకొస్తాడు, సార్ 500 రూపీస్లో ఈ బడ్జెట్లో ఈ రెండు చొక్కాలు ఉన్నాయి, రెండు రెడ్డే, ఇది ఈ కంపెనీ, ఇది ఈ కంపెనీ. అప్పుడు వస్తే సందిగ్ధం రావచ్చు, బట్ అది డిస్టర్బ్ చేయదు. So there are ways to come out of this dilemma and confusion. నా జీవితంలో నాకే కన్ఫ్యూజన్స్ లేవు, సందిగ్ధాలు అసలే లేవు. జో హై ఓ హై ఓ బహుత్ అచ్చా high, simple. Confusion and dilemma పోతే ఒక ఫ్లో స్టార్ట్ అవుతుంది, ఒక ఎటర్నల్ ఫ్లో. చిన్నపిల్లల్ని చూసారా, ఏ Confusion ఉండదు, సందిగ్ధం ఉండదు. వాడికి ఎప్పుడైతే కొంచెం ప్రపంచం పరిచయం అవుతుందో మనమే వాడిని కన్ఫ్యూజన్స్లోకి నెట్టేస్తాం. చిన్నప్పటి నుంచి ఏదైనా ఎవరైనా పేరెంట్ ఇట్లా చెప్పారనుకో, ఏ బట్టలు వేసుకుంటే ఏముంది నాన్న, అన్నీ మంచివే, ఖతం హోగయా. వాడి జీవితంలో ఏదో బట్టలు వేసుకొని అట్లా వెళ్ళిపోతాడు. సో పేరెంట్స్ కన్ఫ్యూజన్లో ఉండి, అలాగే టీచర్స్ కన్ఫ్యూజన్లో ఉండి, సమస్త ప్రపంచం అంతా కన్ఫ్యూజన్లో ఉండి, ఆ కన్ఫ్యూజన్తో తయారు చేసిన ఒక జ్యూస్ని మనం పిల్లలకి తాగిపిస్తాం. సో ఆబ్వియస్లీ దాదాపు అందరి జీవితాలు కన్ఫ్యూజన్స్లో ఉంటాయి. ఇది ఒకటి. సో ఈ Confusion అనే ఒక అవస్థ నుంచి బయటపడడానికి ఏమిటి చిట్కాలు అంటే అనంతంగా ఉన్నాయి. ఎవరికి నచ్చింది వాడు చెప్తాడు. సో ఎలా బయటికి రావచ్చు అనే దానికి 1.25 లక్ష చిట్కాలు ఉన్నాయి. అవన్నీ విని మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యారు. సో కన్ఫ్యూజన్కి అవాయిడ్ అవ్వడానికి నేను ఏ చిట్కా చెప్పదలుచుకోలే, మళ్ళీ అదో Confusion క్రియేట్ చేస్తుంది. ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను జస్ట్ గూగుల్లో కొట్టి చూశాను, ఏమేమి ఉన్నాయి. How to avoid confusion అంటే ఏముంది, ఒకటి రెండు మూడు బాగున్నాయి. యాక్సెప్ట్ the facts అంటే ఏదుందో అది అంగీకరించు. బీ ప్రజెంట్ అంటే ఈ వర్తమానంలో జీవించు. తర్వాత పుస్తకాలు చదువు, కొత్తవి నేర్చుకో. తర్వాత ఓపిక్గా. సో ఒకవేళ Confusion నుంచి బయటపడాలంటే నువ్వు చేయాలనుకునే పని కంటే ముందే నిర్ణయానికి రాగలిగితే టైం తీసుకో ఓపిక్గా, అదొక్కటే పద్ధతి. ఇంకా మిగతావన్నీ రకరకాల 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 సలహాలు ఉన్నాయి, అవన్నీ మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తే ఫర్దర్గా. So I don't go into that. అంటే మామూలుగా పర్సనాలిటీ డెవలప్మెంట్ వాళ్ళు, సైకాలజిస్టులు చాలా అద్భుతమైన పిచ్చకుంట సలహాలు ఇస్తారు. ఒక్క విషయానికి మాత్రం సలహాలు పనికిరావు, Confusion ఎట్లా అవాయిడ్ చేయాలి అది నువ్వు చూసినప్పుడు నీకేం కావాలో తెలిస్తే Confusion పోతుంది. Figure it out. ఏం తింటే హాయిగా ఉంటుంది, ఫిగర్ it out. తిండిపరమైన Confusion పీకింది. ఎలాంటి బట్టలు వేసుకుంటే, ఏ రంగు బట్టలు, ఏ సైజువి, ఫిగర్ it out, అయిపోయింది. పొలిటీషియన్ కన్ఫ్యూజనే లేదు బట్టల విషయంలో, తెల్లవి కథం. రిలీజియస్ ఆశ్రమాల్లో ఉన్న వాళ్ళకి Confusion లేదు, ఆరెంజో ఈ పీలా ఏదో ఒకటి వేసుకుంటారు. There is no confusion. Anupam Kher ఉన్నాడు, దువ్వుకోలా వద్దా, కన్ఫ్యూజనే లేదు, గుండె జుట్టే లేదు అక్కడ. సో ఏ ఏ విషయాలు నీకు సంబంధం కలిగి ఉన్నాయో ఆయా విషయాలకు సంబంధించిన ఒక సర్టెన్ కంక్లూజన్కి వచ్చినప్పుడు Confusion వెళ్ళిపోతుంది. అయితే నాకు కన్ఫ్యూజన్కి సంబంధించిన ఒక్క స్టేట్మెంట్ కనిపించింది, అది చదివి బాయ్ చెప్తా. Uncertainty is the most stressful feeling. ఇది మాత్రం 100% సచ్ హై, 100% ట్రుత్ ఇది. జీవితంలో అన్సర్టైన్గా గనక ఉంటే, ఒకవేళ అన్సర్టెనిటీ నీ జీవితంలో కొనసాగితే నువ్వు చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ అనుభవిస్తావు తెలియకుండా. అన్నీ ఉండి స్ట్రెస్ ఉందంటే you are confused. ఏమీ లేని వాడికి ఏ Confusion లేదు. వాడు రోడ్డు పక్కన 5 రూపీస్ మీల్స్ చేసుకొని అట్లా అట్లా బీడి కొనుక్కొని వెళ్ళిపోతాడు. వాడు అడగను కూడా అడగడు, ఈ బీడీ హైజీనిక్కా లేకపోతే ఏ కంపెనీ తయారు చేసింది, దీనికి ఫిల్టర్ ఉందా, ఏం పట్టించుకోదా మైండ్, కన్ఫ్యూజనే లేదు. నేను చెప్తున్న విషయం కన్ఫ్యూజనే, మళ్ళీ తద్వారా హెల్త్ వస్తుందా లేదా అవి కాదన్నా, ఏ టాపిక్ మాట్లాడితే ఆ టాపిక్లో ఉండాలి కాబట్టి అట్లా చెప్తున్నా. కుక్క కన్ఫ్యూజనే లేదు, బొక్క కొరుకు తింటుంది అది. అదే నువ్వు మల్లె పువ్వు ఇచ్చినా తీసుకోదు, బంగారం ఇచ్చినా తీసుకోదు. సో Confusion అందరికీ ఉండొచ్చు, ఎక్కువ ఆప్షన్స్ ఉన్నవాడికి ఎక్కువ Confusion ఉంటుంది. ఇప్పుడు చాలామంది డబ్బున్న వాళ్ళు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు, నెక్స్ట్ ఇయర్ వెకేషన్కి ఎక్కడికి పోవాలని చర్చోపచర్చలు చేస్తారు. వెనిస్ పోదామా, వియన్నా పోదామా, అబ్బా అసలు వియన్నా వద్దు, అక్కడ సో మచ్ Confusion. ఒక కంక్లూజన్కి రావడానికి ఎక్కడైనా పోతా నేను, కానీ నేను హాయిగా ఉండగలను, ఎలాంటి ప్రదేశాన్ని అనుభవిస్తాను అని అనుకుంటే నువ్వు ఆల్రెడీ వెకేషన్లోనే ఉన్నావు బై సాబ్.
సో Confusion పోవాలి అంటే నీకేం కావాలో తెలియాలి ఖచ్చితంగా. అది తెలియనంత వరకు జీవితంలో Confusion ఉంటుంది. జీవితంలో ఖచ్చితంగా Confusion ఉంటుంది if you don't know. So only enlightened మ్యాన్కి A confusions ఉండవు, మిగతా అందరికీ ఉంటాయి. రీసరస వయసు.